అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే చేయూత పథకం ద్వారా నెలవారీ పింఛను నాలుగు వేలకు పెంచడం జరిగిందనమాట కాంగ్రెస్ సర్కార్. అయితే దానిపైన ఒకసారి మనం లేటెస్ట్ న్యూస్ చూసుకుందాము. పద్నాలుగు జిల్లాల్లో ఇంకా పింఛన్లు జమ కాలేదు. రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల ఐకాస కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఈ నెలలో పద్నాలుగు జిల్లాల్లో పింఛన్దారులు ఖాతాలో పెన్షన్ జమ కాలేదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల ఐకాస చైర్మన్ కె లక్ష్మయ్య, ఉపాధ్యక్షుడు జ్ఞానేశ్వర్, ప్రధాన కార్యదర్శి శుభాకర్రావులు ఒక ప్రకటనలో తెలిపారు. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రతి నెల ఒకటో తేదీనే పెన్షన్ ఇస్తామని ఎన్నికల ప్రణాళికల్లో హామీ ఇచ్చారని, కానీ ఈ నెలలో పద్నాలుగు జిల్లాల్లో ఇంకా పెన్షన్లు అందుకోలేదని తెలిపారు. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క దీనిపై వెంటనే చొరవ చూపి అందరికీ పెన్షన్లు అందేలా చర్యలు తీసుకోవాలని కోరారు. అయితే నాలుగు వేలు ఈ ఏదైతే వృద్ధాప్య పెన్షన్ ఏదైతే ఉందో ఇది, అండ్ నెక్స్ట్ ఆరు వేలకు సంబంధ సంబంధించి వికలాంగుల పెన్షన్ ఇవ్వాలనేసి కోరడం జరుగుతుందన్నమాట. అయితే దానిపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందించనున్నది అండ్ ఈ పెన్షన్ అనేది డైరెక్ట్గా నేరుగా అకౌంట్లో ఖాతాలు జమ చేయాలన్న దానిపైన మీ అభిప్రాయం ఏంటో తెలియజేయండి. అండ్ డెఫినెట్గా ఎప్పటికప్పుడు బ్రేక్ న్యూస్ మీదకి వస్తుంటాను. అండ్ నెక్స్ట్ కమింగ్ అప్డేట్స్లో గ్యాస్ సిలిండర్కి సంబంధించి అప్డేటు ఏ రోజు నుంచి ప్రారంభమవుతుంది, ఐదు వందలకి సిలిండర్ అని చెప్తున్నారు కదా, సో అవి దానికి సంబంధించిన షరతులు ఏం వర్తిస్తాయి అన్న దానిపైన నెక్స్ట్ కమింగ్ అప్డేట్లో చెప్తాను. మహాలక్ష్మి పథకము, అదేవిధంగా ఇంకోటి జై చేయూత పథకము అండ్ గృహలక్ష్మి పథకము, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు బ్రేక్ న్యూస్ మీ ముందుకు వస్తుంటాను. సో లైక్ చేయడం మర్చిపోద్దు అండ్ ఒక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మీరు మిస్ అవ్వకుండా మన అప్డేట్స్ చూడొచ్చు అనమాట. Thanks for watching. జై హింద్.